హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మార్కాపురం పొదిలి మధ్యలో ఏదైతే నేషనల్ హైవే ఉందో ఆ నేషనల్ హైవేలో మనం టోల్ గేట్ దగ్గర ఉన్నాము. ఇది మేక మేకవారిపల్లె టోల్ ప్లాజా. ఎగ్జాక్ట్ గా ఇక్కడ మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఎన్ఎస్పి వారి ఫేజ్ నైన్టీన్ అనేటటువంటిది ఈ లొకేషన్ లో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాజెక్టులు కంపెనీ కంప్లీట్ చేసింది, కానీ పంతొమ్మిదో ప్రాజెక్టు సంచలనము. ఎందుకంటే ఈ ప్రాజెక్టు బేసికల్లీ ఈ యొక్క ఏదైతే నేషనల్ హైవే శ్రీశైలం హైవే ఉందో ఆ హైవేకి ఎగ్జాక్ట్ లో బ్యాక్ సైడ్ లో మీకు కనబడుతున్నటువంటి రెండు వందల ఆరు ఎకరాలు హైవేకి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ లో మీకు కనబడుతుంది రెండు వందల ఆరు ఎకరాలు. ఇది శ్రీశైలం నుంచి ఒంగోలు వెళ్లేటటువంటి హైవే. ఈ హైవేలో మనకు రోడ్ యాక్సెస్ చూస్తే fifty to hundred meter distance లో మన ప్రాజెక్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ లో వచ్చే రోజుల్లో ఎన్ఎస్పి కంపెనీ ఒక ప్రభంజనం చేయబోతుంది అనేటటువంటిది అయితే మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు కోరుకునేవారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రాజెక్ట్ లో మీరు ఎకరము, అర ఎకరము, ఇరవై రెండు సెంట్ల ప్రకారంగా ప్లాన్ చేసుకోండి. రోడ్డు కానుకొని మీ ప్రాంతంలో మీరు ఒకసారి ఆలోచించండి, గజం విలువ ఎంత ఉండి ఉండి ఉంటుంది. ఇక్కడ ఎన్ఎస్పి ద్వారా కేవలం గజం తొమ్మిది వందల తొంభై రూపాయలకి ఇరవై రెండు సెంట్లు పది లక్షల యాభై వేల రూపాయలకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎంత హై ఫ్రీక్వెంట్ రూట్ చూడండి. ఎల్లవెల్ల బస్సులు అనేటటువంటి శ్రీశైలము మార్కాపురం వైపుకు వెళ్ళడానికి మనకు ఒంగోలు నుంచి అలాగే మనకు నెల్లూరు చీరాల వైపు నుంచి వచ్చే బస్సులు మొత్తం కూడా ఈ రోడ్డు పై నుంచే వెళ్ళడం జరుగుతుంది. సో ఇలాంటి ఒక మంచి లొకేషన్ లో మనకు టోల్ గేట్ కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో రెండు వందల ఎకరాలలో మనకు ఒక పెద్ద ప్రాజెక్ట్ రాబోతుంది. ఈ రోడ్ లో నుంచి ప్రాజెక్ట్ లోకి దరిదాపుగా ఐదు రోడ్లు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఈ లొకేషన్ లో మీ పిల్లల కోసం ఇరవై రెండు సెంట్లు అయితే పది లక్షల యాభై వేల రూపాయలు, అర ఎకరం అయితే ఇరవై ఒకటి లక్షలు, ఎకరం అయితే నలభై రెండు లక్షల ప్రకారంగా మనం ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇరవై రెండు సెంట్లలో అయితే వంద మొక్కలు వస్తాయి ఎర్రచందన మొక్కలు. అదేవిధంగా అర ఎకరంలో అయితే రెండు వందల పది మొక్కలు వస్తాయి. ఎకరంలో నాలుగు వందల ఇరవై మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ నేను సైట్ లో తీసినటువంటి వీడియోస్ లో మూడు సంవత్సరాల క్రితము మేము అభివృద్ధి చేసినటువంటి వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా చూపించాను. నేను ఈ వీడియోకి ఆ వీడియో కూడా నేను లింక్ చేసి మీకు పంపిస్తాను. ఒకసారి ఖచ్చితంగా చూసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి friends. Thank you very much friends. ఇప్పుడు మనము లాస్ట్ వీడియోలో మనము బేసికల్లీ ఫేజ్ ఫోర్ కూడా చూడడం జరిగింది. ఫేజ్ ఎయిటీన్ లో కూడా మనము రీసెంట్ గా చేసినటువంటి ప్రాజెక్ట్ ఎలా ఉంది అనేది కూడా చూడడం జరిగింది. అట్ the same time వచ్చేసి ఫేజ్ నైన్టీన్ ఏదైతే కొత్తగా రాబోతుందో బైపాస్ కానుకొని ఏదైతే రెండు వందల ఆరు ఎకరాలు ఉందో ఆ ప్రాజెక్ట్ కూడా ఎక్కడ వస్తుంది, ఏ లొకేషన్ లో టోల్ గేట్ కానుకొని వస్తుంది అనేది కూడా నేను మా గెస్ట్లను చూపించడం అయితే జరిగింది. ఆ తర్వాత రన్నింగ్ లో వెళ్తూ వెళ్తూ మా ఫోజ్ ఫేర్ అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇది మూడు వందల డెబ్బై ఎకరాలు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్పీరియన్స్ కోసం వీళ్ళని అయితే చూపించడానికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఈ కస్టమర్ ఇక్కడ ఒక ఎకరం అంటే ఈ ప్రాజెక్ట్ వచ్చి మూడు వందల డెబ్బై ఎకరాలు ఉంటుంది. మూడు సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్ట్ మేము ఇచ్చినప్పుడు ఈ మొక్క కూడా ఎంత ఉండిందంటే మీకు పర్ఫెక్ట్ గా అసలు ఈ సైజు కూడా ఇంత ఉంటుందేమోనండి, ఇంతే ఈ సైజు కూడా ఉండదు, మహా అయితే ఇంతవరకే ఉండి ఉంటది మొక్క. ఇంత చిన్న మొక్కని మేము ఆ రోజు నాటడం అయితే జరిగింది. ఇంత చిన్న మొక్కను నాటినప్పుడు ఈ రోజు చూస్తే మొక్కలు దాదాపు పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగుల వరకు పెరిగి ఉన్నాయి. అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా చూడండి, ఈ ప్రాజెక్టు టాప్ టు ఎండింగ్ వరకు దరిదాపు రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే ఇది మూడు వందల డెబ్బై ఎకరాల project. At the same time మీరు ఇక్కడ గమనిస్తే లోపల అంతర్ పంటలు కూడా వేయకుండా మొక్కలు ఎంత చక్కగా స్ట్రైట్ గా తీసుకెళ్లి ఈ రోజు కూడా దీంట్లో డ్రిప్ సిస్టమ్ పెట్టి ఇప్పుడు మేము దారిలో వచ్చేటప్పుడు కూడా మా గెస్ట్లు ట్రాక్టర్లు ఎలా వర్క్ చేస్తున్నాయో కూడా చూడడం జరిగింది. ఈ విధంగా మనం అయితే ప్రాజెక్ట్కి వచ్చాము. ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకుని నేను ఈ ప్రాజెక్ట్ లో మాది ఎంతో కీలకమైనటువంటి మా యొక్క చెరువు కూడా దీంట్లో మేము ప్రాజెక్ట్ లో చేయడం జరిగింది. ఈ చెరువు దగ్గరికి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మనము మన గెస్ట్లతో పాటు చెరువు కూడా చూద్దాము. ప్లీజ్ welcome, రండి సార్ అందరు కూడా ఒకసారి. నవ్యసాయి ప్రాజెక్ట్స్ ఇప్పుడు మనమైతే ఈ చెరువు ఎక్కుతున్నాము. చూడండి సార్ ఒక్కసారి, ఇంతియాజ్ అటు కూడా చూపించమ్మా ఒకసారి. మీరు ఎక్కండి, చదవచ్చు మీరు పదండి. ఇలాగే చూపించినాము. ఇప్పుడు కూడా ఒకసారి ఇలాగే తీసుకొచ్చేసే కెమెరా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు ఇది ఎంత పెద్ద చెరువును కూడా ఇక్కడ తీయడం జరిగింది అనేది కూడా మీరు గమనించవచ్చు. ఎన్ఎస్పి అంటే ఒక బ్రాండ్, ఆ నవ్యసాయి ప్రాజెక్ట్స్ అంటేనే ఒక మన దేశంలోనే నెంబర్ వన్ స్థాయిని మేము ఏర్పాటు చేసుకున్నామంటే మొప్పక మొక్కల పెంపకం దగ్గర నుంచి మొక్కల్ని పెంచిన తర్వాత అమ్మకం వరకు కూడా, చిన్న మొక్క దగ్గర నుంచి మొక్క పెంచి దాన్ని కట్ చేసి అమ్మడం వరకైనా, ఆ మొక్కతో ఆ యొక్క వుడ్డుతో ప్రొడక్ట్స్ చేయడమైనా కానీ దేశం మొత్తంలో మనం తప్ప మనకు పోటీ లేకుండా ప్రతి ఒక్కటి చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఏకైక సంస్థ మన ఎన్ఎస్పి మాత్రమే ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మన సంస్థలో అతి చిన్న పెట్టుబడి పెట్టుకోండి మీ పిల్లలకి. దేశం నలువైపుల నుంచి మా దగ్గర ఈ రోజు వచ్చి ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు వచ్చి అంటే కేవలం నమ్మకము, మేము చేసినటువంటి ప్రాజెక్టులలో మేము చేసినటువంటి అభివృద్ధి, మెయింటెనెన్స్ చూసే ఈ రోజు వరకు మాకు అందరూ ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్లాన్ చేయండి. Thank you friends.